నమస్తే and this is hashtag U. ఈరోజు మనం చర్చించుకోవద్దు అని చెప్పుకున్న కేటీఆర్ ప్రతిరోజు లైమ్ లైట్లో ఉండటానికి అరవీర భయంకరంగా కష్టపడుతున్నారు. When coming to Missus Kalvakuntla, I don't know what his problem is. Social మీడియానే ఆయుధంగా వాడుకుని every day he wants to question the government. Government ఊ అన్న తప్పే, ఆ అన్న తప్పే. ఇలాంటి తప్పుల్లో he doesn't know ఎన్ని సెల్ఫ్ గోల్స్ చేసుకుంటా ప్రజల ముందుకు వచ్చి అపహాస్య పాలవుతున్న కేటీఆర్కి it's high time you slow down K T R, please. మీరు ఒక్కసారి చూసుకుంటే కనుక మిర్చి మార్కెట్ యార్డ్ ఖమ్మంలో కోటేశ్వరరావు బాధపడుతున్నాడు, ఆయన ఆర్త నినాదాల గురించి నిన్న మీరు ట్విట్టర్లో పోస్ట్ చేసిన వీడియో ఎందుకు వెనక్కి తీసుకున్నారు? Are you showing రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న ఆ వీడియో ఈ రోజున Congress ప్రభుత్వానికి ఆపాదించి Congress ప్రభుత్వం ఏం చేస్తుందనగా కింద ఒక కమెంట్లో మీకు వచ్చిన ఒక జలక్ ఏదైతే ఉందో అది రెండు వేల పద్దెనిమిది వీడియో అన్నా నీ పాలనలోనే ఇట్లా సాగింది, ఇట్లనే ఏడ్చినారు అని జనాలు మొత్తుకునేదాకా don't you have any kind of responsibility that ఖమ్మంలో ఇలా ఏడుస్తున్నారు మిర్చి యార్డ్లో రైతులు అని చెప్పి, మిర్చి ధర లేదని చెప్పి, కళ్ళల్లో మంటల బదులు నీళ్లు వస్తున్నాయని చెప్పి అప్పుడు తెలీదా? అట్లాంటి పాలన చేసినందుకే so called K C R, K T R and Kavitha ఈరోజు ఓడిపోయి ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి పార్టీకి పట్టింది. ఈ పట్టిన పార్టీ పరిస్థితుల్లో you couldn't match with the face. మీరు ఎప్పుడైనా జనాలకు కావాల్సిన కోరికలు నెరవేర్చలేని ఒక రేస్లో పరిగెట్టి పదేళ్ల పాటు there is no అపోజిషన్కి ఒక క్యాండిడేట్ సరైన వ్యక్తి లేని పరిస్థితుల్లో రాజ్యాన్ని ఏలేసేసి దున్నేసి అదే విక్టరీ కింద భావించి మీరు ఒక గొప్ప ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పి అందరికీ నమ్మించి మీరు వెళ్ళిన ఈ హాస్యాస్పద పది సంవత్సరాల పాలనని ఎప్పుడైతే Revanth Reddy government and Congress is questioning you, putting everything black and white జనాల ముందుకు తీసుకొస్తున్నప్పుడు భయం జడుకు మొదలైంది. ఎక్కడెక్కడో దొరికిన ఏయో వీడియోలన్నింటినీ పోస్ట్ చేసి మీ పాలనే అంత అపహాస్య పాల పాలన, రైతులు నేర్పించిన పాలన, ఇందుచేతనే మీకు విలేజెస్లో రూరల్ ఓట్స్లో ఓట్ బ్యాంక్ రాక ఓడిపోయి కూర్చున్న మీరు ఇలాంటి వీడియోలు పోస్ట్ చేసుకుని why you giving yourself a self goal? I don't understand. ఏంటి మీకంత భయం? పద్నాలుగు నెలల్లో అంత ఊపిరి ఆడనంత భయం ఏమొస్తుంది? ఇది కాదా భయానికి సూచన? మరి పెట్టిన వీడియోని ఎందుకు డిలీట్ చేశారు? ట్విట్టర్కే పరిమితమైన కేటీఆర్ కొంతకాలంగా when you're in power ట్విట్టర్లోనే రెస్పాన్స్ ఇస్తారు, your father from farm house response ఇస్తారు, అండ్ మీరందరూ మీ ఇష్టం వచ్చిన పోడియంస్ ఎన్నుకుని సెక్రటేరియట్ మాత్రం రారు, జనాల దగ్గరికి ఉండరు. You are only accessible by Twitter, your father by farm house. ఇలాంటి పాలన తీసి ఇంట్లో కూర్చోబెట్టినందుకు మీకెందుకు అంత ఆవేదన? ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా పాలన, మీరు అరిచి గీ పెట్టుకున్న ఈ పాలన వెళ్ళదు ఇంకో నాలుగేళ్ల దాకా. ఖచ్చితంగా తెలంగాణ బాగుపడి తీరుతుంది.
గవర్నమెంట్ ఉన్న ఫేజ్ ఆఫ్ రన్నింగ్లో ట్రై టు క్వశ్చన్, అంతేగాని దానికంటే ముందు దూసుకెళ్ళిపోయి క్వశ్చన్స్ చేస్తే ఇలాంటి తప్పిదాలు చాలా జరుగుతాయి. మొన్నటికి మొన్న మీరు చేసిన పెద్ద తప్పిదం ఏంటి? రేషన్ కార్డుల పంపిణీ ఏమైంది, పంపిణీ ఏమైంది, పంపిణీ ఏమైంది, పంపిణీ మొదలు పెడితే అదొక పెద్ద విషయమా అని చెప్పి మళ్ళీ అదొక తప్పిదం. మీరన్న మాటని మీరే నిలబెట్టుకోలేరు. కానీ రేవంత్ రెడ్డి గారు రైతు బంధు మార్చ్ ముప్పై ఒకటిలో పడుతుందంటే ఏ సంవత్సరం అని క్వశ్చన్ చేయడానికి మాత్రం you have all the audacity. జనాలు అర్థం కాదా? వెర్రివాళ్ళ? Why over doing it? ఈ రేస్ దేనికోసం? భరించలేకపోతున్నారా? కేసులు ఏమన్నా స్పీడప్ అవుతున్నాయా? Or threats are more on you that me allegations ఇంకా బయటకు వస్తున్నాయా అని చెప్పి what is all this? ఇదంతా కాకుండా నిన్న మీరు పోస్ట్ చేసిన ఒక వీడియో, కొడంగల్లో రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయాలి, ఒకసారి let's hear to that.
మేము ఇంతమంది రాము ప్రచారంకు. మా పట్నం నరే- రేవంత్ రెడ్డి గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం. చలో, నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా, నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ వేసిన రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతో ఇండ్లకు కాగితాలు ఇచ్చిన పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. నీకు మాటిస్తున్నాం, నీకు మాటిస్తున్నాం, మేము ఇంతమంది రాము, నువ్వు భయపడకు. మేము ఇంతమంది రాము ప్రచారంకు. మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. మేము జిల్లా నాయకులం కొంతమంది.
ఇది మీరు మాట్లాడుతున్న మాటలు. ఇంతమంది రాము భయపడకు, కొడంగల్లో రాజీనామా చేయి, ఏమన్నా సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా మీరు? కేటీఆర్ గారు ఏ రకమైన సూచనలు? మీరు పాలనలో ఉన్నప్పుడు పాలన బాలేదని రైతులు బాధపడి ధరణి పోర్టల్స్ ఇష్యూలో అవకతవకలు జరిగినప్పుడు రైతు భూ యజమానులు బాధపడినప్పుడు ఇట్లాగే రాజీనామాలు చేసుకుంటే వెళ్ళారా మీరు? ఈ రాజీనామా సంస్కృతి మీరు మొదలు పెట్టుంటే ఈరోజు అడగడానికి ఒక స్కోప్ ఉండేది. మీరైతే బరాబర్ పాలన చేయొచ్చు, కానీ రైట్ చాయిస్ వేలో పాత గవర్నమెంట్ చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుతున్నప్పుడు మీ తప్పులు ఖచ్చితంగా వెల్లడించబడతాయి, పబ్లిక్ నోటీస్లోకి వచ్చి తీరుతాయి. ఈ నోటీస్లోకి వచ్చిన టెన్యూర్లో మీరు ఊరుకోకుండా రా కే రా రేవంత్ రెడ్డి రా రాజీనామా చేయంటే what kind of constitution is this? I mean like where is the provision? You are just a sitting M L A. Sitting ఎమ్మెల్యేకి ఇంత రైట్ ఉందా? ఈ క్వశ్చన్ కనుక KCR అడిగితే ఇంకొంచెం వెయిట్ అన్నా ఉంటుంది. You are just an M L A, you are son of the opposition leader, that's it. And అరవై రోజులు కంటిన్యూస్గా రాకపోతే అపోజిషన్ లీడర్కి ఎమ్మెల్యే స్టేటస్ కూడా ఉంటుందో ఉండదో, ఇది the speaker takes the call. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంతమంది రారా? ఈడీ ఆఫీస్కి వెళ్తేప్పుడు మరి మీ వెనకమాల అంతమంది ఎందుకు భయపడ్డారా? భయపడ్డారా కేటీఆర్ గారు? ఈ క్వశ్చన్ జనాలు అడగరా మిమ్మల్ని? దమ్ము సత్తా ధైర్యాలు ఎంతకాలం అండి? ఇదే మాటలు కొట్టుకుంటా వెళ్తే నాలుగేళ్లలో చెప్పడానికి ఏం కబుర్లు ఉంటాయి మీకు? ఇంకా ఇక్కడేమీ అక్రమాలు జరగట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వ్యవధి పెరుగుతుంది అంతే. అంతేగాని మీలాగా అవతవకలు జరగట్లేదు, అక్రమాలు జరగట్లేదు. There is no nothing happening under shade. But మీ దాంట్లో జరిగిన ఇష్యూస్ అన్నింటినీ రేపి చూపిస్తున్నప్పుడు కరెక్షన్స్ చేస్తున్న విధానంలో అవకతవకలు చేశారని చెప్పి బయటపడుతున్న వాస్తవాలను చూసి భరించలేకపోతున్నారా? అండ్ ఎందుకు సార్ ఇంత హడావిడి మీకు? మీరు ఎందుకు ట్విట్టర్నే వేదికగా తీసుకుని write your good quotes, sleep for some time, relax. Me cases కూడా నెత్తి మీద ఉన్నాయి, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. Why you want get hyper? జనాలు ఎంత నవ్వుకున్నారు నిన్న మీ ట్విట్టర్ ట్వీట్ చూసి. రైతులను అలా వదిలేశారు, ఆ సోకాల్డ్ వీడియోస్ ఆ రోజే పట్టించుకుని ఉంటే ఈ స్థితి మీకు ఉండేది కాదు కదా. ఈరోజు ఉట్టి సిటీలో గెలిచి రాష్ట్రం మిగతా చోట్ల ఓడిపోయే వాళ్ళు కాదు కదా. ఈ ఈ పరిస్థితి మీకు మీరు తెచ్చుకుని మీ తప్పుల్ని మీరే పబ్లిక్లోకి పెట్టి మళ్ళీ బరాబర్ కోటి కోటి కార్డులు మీరు ఎలా పంచలేకపోయారు, కోటి మంది మీకు ఎలా కనిపించలేదో రేషన్ కార్డుల కోసం, మీ కళ్ళకు కనిపించలే కోటి ఫిగర్, అది చాలా హాస్యాస్పదం. ఆ నెరవేరిన మీరు చెయ్యని ఒక పనిని అపోజిషన్ గవర్నమెంట్ చేస్తున్నా కూడా హాస్యాస్పదమే. రైతులే ఈ మిర్చి యార్డ్లో బాధపడింది ఒక రైతే, ఆ రైతే మీకు ఓటేయలేదు, గుర్తుందా? ఇంకొకసారి ఇట్లాంటి వీడియోస్ పోస్ట్ చేయకండి. అండ్ ఇంకొకసారి ఒక స్టాండింగ్ సీఎంని రిజైన్ చేయదా, నేను ఒక్కడనే వస్తున్నా, you come to E D office alone first, you come to E D office alone first. If your sister is going again for any trials, send her alone first. If your father is walking out from the farmhouse and coming to assembly, ask him to come alone first. This is really, really a very, very silly talk what you're doing. State కి ఇలాంటి మాటలతో అర్థం పర్థం ఏమీ లేదు. Please talk some sense. And government వెళ్ళే ఫేజ్ పేజ్ స్పీడ్లో మీరు వెళ్తే మంచిది, లేకపోతే ఇలాంటి తప్పిదాలు చాలా జరుగుతాయి. And your government and you especially who is not even in a position like K C R చాలా చాలా విమర్శలు ఎదుర్కొంటారు ఈ లెక్కన. Thank you.